कुझु कुझु पाइनार चल यमुना गंगा कुल जल जिता तब शुभ नाले चारे तब शुभाष मारे चारे तब जय दादा जन गण मंगल गायक जय हे भारत भाग्य विधाता जय हे जय हे जय हे जय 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 हे भारत जय ఈరోజు సెవెంటీ సెవెన్ గణతంత్ర దినోత్సవం సందర్భంగా దేశ ప్రజలకు అందరికీ కూడా శుభాకాంక్షలు అందరం కూడా చాలా సంతోషంగా ఉండాలి ఆరోగ్యంగా ఉండాలి ఐశ్వర్యంగా రావాలి అందరూ కూడా గొప్పగా అందరూ కూడా కష్టపడి గొప్పలు కావాలి ఎందుకంటే మనం స్వాతంత్రం తెచ్చుకొని డెబ్బై ఏడు సంవత్సరాలు అయింది ఇంకా మనం ప్రపంచం అంతా కూడా ప్రపంచానికంటే మనం ఐదు ఆరు సంవత్సరాలు వెనక ఉన్నాం చైనా జపాన్ కొరియా తైవాన్ అమెరికా కంటే మనం ఐదు ఆరు సంవత్సరాలు ఎక్కువ ఉన్నాం ప్రపంచం అంతా కూడా టెక్నాలజీ ప్రపంచం అయింది స్కిల్ టెక్నాలజీ మనం కూడా మన భారత్కే గొప్ప ఉన్నాయి రాబోయే రోజులల్లో యువత అంతా కూడా ప్రపంచంలో అంటే ఎక్కడ ఉందంటే భారతదేశంలో ఉంది తెలంగాణలో ఉంది హైదరాబాద్లో ఉంది కాబట్టి మన యువతకు మంచిగా టెక్నాలజీ స్కిల్ నేర్పించే ప్రపంచాన్ని లీడ్ చేసే శక్తి మన యువతకు ఉంది కాబట్టి రాబోయే రోజులలో మనమే ప్రపంచంలో నెంబర్ వన్ అవుతాం టెక్నాలజీలో కూడా మనమే నెంబర్ వన్ అవుతాం అందరికీ కూడా ధన్యవాదాలు